మీరు కూడా ఇటు కొద్దిగా వేసుకుంటే పోతుంది.
ఏం కాదులేనా, ఏం కొత్తలే, ఏం కాదు.
ఏమో అతను ఆ సురేష్ తలకాయ జరిగింది. మేము ఒక దిక్కు ఒక దిక్కు అంటున్నాడు ఇప్పుడు. లేదే మన మార్కెట్ ఆయన ఒకటి చెప్తావు, నువ్వు ఒకటి చెప్తావు.
సర్లే అన్న, అందరికి నమస్కారం అన్న.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మన జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ మన అందరు ముఖ్యమంత్రి ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో యువగళం వ్యవస్థాపకుడు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు మరి పిలుపు మేరకు మరి పల్లా సీను గారు రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళ సూచనల మేరకు ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే జయసూరి గారు యొక్క సారథ్యంలో ఈరోజు మన అందరూ కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ సమావేశంలో రేపు 26వ తారీఖు 82 మంది ముఖ్య నేతలు ఇక్కడి నుంచి బయలుదేరుతారు. ఈ బయలుదేరే వాళ్ళు కూడా MLA, MP, market yard chairman, ex ఎంపీగా పనిచేసిన మండలి శివానంద రెడ్డి, మండల కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు అంతా 82 మంది రేపు బయలుదేరి 3 రోజులు ఆ కార్యక్రమాన్ని 27, 28, 29 వరకు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంకి చేరుకొని జయప్రదం చేయాలని, అదేవిధంగా మరి ఎమ్మెల్యే జయసూర్య గారు ఇప్పుడు చెప్పారు, ఏదైతే 5,000 మంది మన నందికొట్కూరు నియోజకవర్గం నుంచి మనకు టార్గెట్ ఇచ్చారు. దానికి అందరినీ కూడా మండల కన్వీనర్లకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కూడా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చారు ఎమ్మెల్యే గారు. తప్పకుండా మీరు మీ మండలంలో మీకు బస్సులు హ్యాండ్ ఓవర్ చేస్తాం, క్లస్టర్ ఇన్ఛార్జీలకి వాళ్ళకందరికి కూడా మీరు గ్రామాలకి బస్సులు కానీ, అదేవిధంగా కూచర్లు కానీ, అన్ని వెహికల్ అన్నీ కూడా మీరు 29వ తారీఖు చాలా జాగ్రత్తగా అందరూ కూడా అక్కడ చేరుకున్న తర్వాత తిరిగి మహాసభ మహానాడు పూర్తి అవుతానే రాష్ట్ర అధ్యక్షుడు ఆయన యొక్క ప్రసంగం పూర్తయిన తర్వాత అందరూ కూడా తిరిగి ప్రయాణంలో జాగ్రత్తగా వచ్చి వాళ్ళ వాళ్ళ గ్రామాలకు చేరుకోవాలని కూడా మరి తెలియజేస్తూ చాలా క్రమశిక్షణగా పోవాలా మనం. ఎందుకంటే మనం ఈరోజు దగ్గరే, మనం ఇంతకుముందుగా విశాఖపట్నం, విజయనగరం, రాజమండ్రి ఎన్నో దిక్కలు ఎన్నో ప్రాంతాలకి 2 రోజులు జర్నీ పట్టేది. మన దగ్గర 4 గంటల సేపు ప్రయాణం కాబట్టి ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా మన యొక్క కార్యక్రమం జయప్రదం చేసుకొని రావాలని కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా దాంట్లో అనేక రకాలుగా కూడా మన జాతీయ అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు, మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అనేక తీర్మానాలు ఉంటాయి. భవిష్యత్తుకి ఏ విధంగా మనం అడుగులేయాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమం ఎన్నో చేసినాం కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కూడా మనస్ఫూర్తిగా మీ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రతిష్టంగా పనిచేసే క్యాడర్ ఉండదు కాబట్టి నాకు ఖచ్చితంగా మీరు 5,000 అంటే 6,000 మంది కూడా వస్తారని నమ్మకం ఉంది. కాబట్టి మరి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కూడా మీడియా ద్వారా కూడా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో తెలియజేస్తారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 8 లక్షల కోట్లని మద్యాన్ని దోపిడీ చేసి రకరకాలుగా వ్యవస్థలంతా కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని నట్టేట ముంచేసిన ఏకైక ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఈనాటి ప్రతిపక్ష నాయకుడు. చాలామంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, మా వాళ్ళందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి మరి జైళ్ళల్లో పెడుతున్నారు, మా వాళ్ళంతా కూడా నోట్లో ఏలు పెట్ట కూడా కొరకలేరు, మరి వంశీ ఎలాంటి అవినీతి పరుడు కాదు, వంశీ చాలా బుద్ధిమంతుడు, కొడాలి నాని అనేవాడు అసలు ఎలాంటి బూతులు మాట్లాడేవాడు కాదు, అంబటి రాంబాబు అయితే భోగి మంటల కనుక డ్యాన్స్ చేయడు, మరి ఆర్కే రోజా ఉంది, ఆ అమ్మోతే ఆడపడుచులు అంటే ఎంతో గౌరవిస్తుంది, మా వాళ్ళకి ఎటువంటి ఈ అవినీతిలో భాగం లేదు. మొన్న అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా భార్గవ్ రెడ్డి కానీ మరి చాలామంది మన ఓఈడీలు కృష్ణమోహన్ రెడ్డి కానీ చాలామంది కూడా వాళ్ళందరూ కూడా ఎలాంటి తప్పు చేయలేదంట, నేనే తప్పు చేశానని జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ ఒప్పుకుంటున్నాడు. వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు, నేనే ఈ కుంభకోణానికి తెరదీసింది, నేనే ఇవన్నీ కూడా చేపించింది నేనే ఒప్పుకుంటున్నాడు. కాబట్టి ఈ మహానాడు అయిపోతాను జగన్మోహన్ రెడ్డి జైలు పోయేది ఖాయం. ఆయన చెప్తా ఉన్నాడు, ఎక్కడెక్కడనో ఏ దేశాలలో ఉన్నా సముద్రాలకు అవతలు ఉన్నా మిమ్మల్ని పట్టుకొచ్చి మిమ్మల్ని బట్టలు ఎడ్డేస్తా సినిమా చూపిస్తారు. ఇప్పుడే ప్రజలు జగన్మోహన్ రెడ్డి సినిమా చూపించారు. మార్నింగ్ షో అయిపోయింది, మ్యాట్నీ అయిపోయింది, ఫస్ట్ షో అయిపోయింది, సెకండ్ షో కూడా అయిపోయింది. ఇంకేమన్నా నువ్వు చూపించే సినిమా జగన్మోహన్ రెడ్డి? ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇప్పటికీ అవినీతిలో కూరుకుపోయినామని ప్రపంచ దేశాలు కూడా జగన్మోహన్ రెడ్డి వైపే చూస్తున్నది. ఆర్థిక నేరగాడు ఎవడన్నా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. 16 నెలలు జైలు పోయి మరి 11 షార్ట్ షీట్లు, 43,000 కోట్లు ఈడీ అప్పుడు తండ్రి ముఖ్యమంత్రిగా అడ్డం పెట్టుకొని దోసుకున్నాడని మరి సాక్షాత్ యావత్తు భారతదేశం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరగాడు అన్నారు. మరి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ని మాట్లాడే నైతిక విలువ లేదంగా జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తారు.